టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పుడు వారణాసి మూవీతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. పాన్ వరల్డ్ ప్రాజెక్టుగా దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న ఆ సినిమా షూటింగ్ ఇప్పుడు శరవేగంగా జరుగుతుంది. రామోజీ ఫిలిం సిటీలో వేసిన ప్రత్యేక సెట్లో జరుగుతున్న షెడ్యూల్లో మహేష్ బాబు పాల్గొంటున్నారు. కీలక సన్నివేశాలు ఆయన ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నట్లు సమాచారం. వచ్చే ఏడాది వేసవి కానుకగా వారణాసి మూవీ రిలీజ్ కానుండగా ఆ తర్వాత మహేష్ బాబు ఏ సినిమా చేయనున్నారనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. సాధారణంగా చాలామంది స్టార్ హీరోలు ఓ సినిమా చేస్తూనే మరో మూవీని కన్ఫర్మ్ చేస్తుంటారు. కానీ మహేష్ బాబు లైనప్ విషయంలో ఎలాంటి ప్రకటన రాకపోవడం గమనార్హం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి, ముఖ్యంగా మహేష్ బాబు ఫ్యాన్స్. ఇక హెడ్లైన్స్ చూస్తే సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో Mahesh Babu, Mahesh next movie update, Bollywood hero Ranbir Kapoor Animal Park. ఇక స్టోరీలోకి వెళ్తే వారణాసి తర్వాత మహేష్ బాబు టాలెంటెడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో సినిమా చేయనున్నట్లు కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఎక్కడా ఎలాంటి లీక్ కానీ ప్రకటన కానీ రాకపోయినప్పటికీ వార్తలు మాత్రం వైరల్ అవుతున్నాయి. వారణాసి తర్వాత మహేష్, స్పిరిట్ తర్వాత సందీప్ ఇద్దరూ కలిసి భారీ ప్రాజెక్ట్ కోసం చేతులు కలపనున్నారని అంతా అనుకున్నారు. కానీ అది జరిగేలా కనిపించడం లేదు. ఒకవేళ ఫ్యూచర్లో మహేష్ సందీప్ కాంబినేషన్లో మూవీ వచ్చే ఛాన్స్ ఉన్నా వారణాసి, స్పిరిట్ తర్వాత వారి కలయికలో సినిమాలు రూపొందే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు చూసుకుంటే వారణాసి తర్వాత మహేష్ బాబు ఫ్రీగానే ఉంటారు. కానీ సందీప్ మాత్రం బిజీగా ఉండనున్నట్లు రీసెంట్గా క్లారిటీ వచ్చింది. Bollywood star hero Ranbir Kapoor ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సందీప్ వంగ తదుపరి సినిమా యానిమల్ పార్క్ అని తెలిపారు. అంతేకాదు ఆ మూవీ షూటింగ్ రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభం అవుతుందని చెప్పారు. దీంతో స్పిరిట్ కంప్లీట్ అయ్యాక యానిమల్ పార్క్పై సందీప్ ఫోకస్ పెట్టనున్నట్లు అర్థమైంది. అందుకే మహేష్ బాబు నెక్స్ట్ మూవీ సందీప్తో ఉండదని తెలుస్తుంది. మరి సందీప్ కాకుంటే మహేష్ బాబు ఎవరితో వర్క్ చేయనున్నారనేది ఇంకా ఎలాంటి క్లారిటీ లేదు. సోషల్ మీడియాలో దానిపై ఎలాంటి ఊహాగానాలు చక్కర్లు కొట్టడం లేదు. కాబట్టి మహేష్ బాబుతో వర్క్ చేసే ఛాన్స్ అందుకునే డైరెక్టర్ ఎవరనేది తెలియాల్సి ఉంది. అయితే వారణాసి రావడానికి ఇంకా ఏడాది సమయం ఉంది. కాబట్టి ఇంతలో మహేష్ బాబు నెక్స్ట్ మూవీపై ఏమైనా అప్డేట్ వస్తుందేమో వేచి చూడాలి. కొంతకాలంగా టాలీవుడ్ స్టార్ హీరోలంతా స్టోరీల పరంగా సెలెక్టివ్గా ఉంటున్నారు. ఏ కథకు తొందరపడి కమిట్ అవ్వడం లేదు. పాన్ ఇండియా మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన సినిమాలు కావడంతో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. త్రిబుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇలాంటి గందరగోళంలోనే పడ్డాడు. కొరటాల శివ వినిపించిన దేవరా కథ విషయంలో నిర్ణయం ఎటూ తేల్చుకోలేకపోయాడు. ఈ కారణంగా చాలా సమయం వృధా అయిపోయింది. కథ విషయంలో తారక్ పూర్తిగా సంతృప్తిగా లేకపోవడంతో రకరకాలుగా మార్పులు చేశారు. చివరికి తారక్ దేవరను లాక్ చేశాడు. అయినా రిలీజ్ తర్వాత అతడి అసంతృప్తి నిజంగానే నిజమైంది. సినిమాకు డివైడ్ టాక్ వచ్చింది. అయితే mega power star Ram Charan మాత్రం అదే సమయంలో శంకర్తో గేమ్ చేంజర్ కమిట్ అయ్యాడు.
శంకర్ కావడంతో చరణ్ బ్లైండ్గా వెళ్ళిపోయాడు. కానీ గేమ్ చేంజర్ కూడా అంచనాలు అందుకోవడంలో ఘోరంగా విఫలమైంది. అప్పటి నుండి చరణ్ కూడా అలర్ట్ అయ్యాడు. హిట్ ఇచ్చిన డైరెక్టర్తోనే ముందుకెళ్లే ప్రణాళికతో కనిపిస్తున్నాడు. వీరిద్దరితో పోల్చితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంకెంత కేర్ఫుల్గా ఉంటాడు అన్నది చెప్పాల్సిన పనే లేదు. డైరెక్టర్ల విషయంలో మహేష్ ఆచితూచి వ్యవహరిస్తాడు. సినిమాకు కమిట్ అయ్యే ముందు అతడి బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేస్తాడు. ఎన్ని హిట్లు ఉన్నాయి, ఎన్ని ఫ్లాపులు ఉన్నాయి, చివరి సినిమా ఎలాంటి ఫలితం సాధించింది, బాక్సాఫీస్ వద్ద దాని స్టామినా ఎంత, ఇలా లక్ష ప్రశ్నలన్నిటికీ తాను అనుకున్న విధంగా సమాధానం వస్తేనే కమిట్ అవుతాడు. లేదంటే నిర్మోహమాటంగా నో చెప్పేస్తాడు. ప్రస్తుతం రాజమౌళి డైరెక్షన్లో వారణాసి షూటింగ్లో మహేష్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో మహేష్ తదుపరి సినిమా చర్చ నెట్టింట మొదలైంది. ఏ డైరెక్టర్తో సినిమా చేస్తాడు, ఎలాంటి కథను ఎంచుకుంటాడు అనే డిస్కషన్ జరుగుతుంది. ఈ చర్చ మహేష్ దృష్టికి కూడా వెళ్ళిందట. ఈ నేపథ్యంలో మహేష్ సన్నిహితుడు ఒకరు what next అని క్వశ్చన్ చేశారట. అందుకు మహేష్ బాబు సమాధానంగా బ్లాంక్ ఫేస్ పెట్టారట. ఏం జరుగుతుందో చూద్దాం, అప్పుడే తొందరెందుకు అన్నట్లు మాట్లాడారట. వారణాసితో మహేష్ పాన్ ఇండియా స్టార్ అవుతాడు. ఇదే చిత్రాన్ని వరల్డ్ వైడ్గా నూట ఇరవై దేశాల్లో రిలీజ్ చేస్తున్నారు. విదేశాల్లోనూ కనెక్ట్ అయితే పాన్ వరల్డ్ స్టారే. కాబట్టి తదుపరి మహేష్ ఏ సినిమా చేసినా అది పాన్ ఇండియా వరల్డ్కి కనెక్ట్ అయ్యేలా ఉండాలి. అప్పుడు మహేష్ ఐడియాలజీని అందుకునే డైరెక్టర్ దానికి ఖచ్చితంగా కావాలి.